దేశంలో 56% ఉన్నటువంటి బలహీన వర్గాల సమస్యలపైన, హక్కులపైన రాజకీయ పార్టీలు స్పందించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని, ఇదే సందర్భంగా 2027లో జరిగేటువంటి జనాభా లెక్కల్లో కులాల వారీగా జనాభాని లెక్కించాలని పార్లమెంటు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ, ఈ డిమాండ్లో గళం విప్పినటువంటి ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆగస్టు 9వ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంగా బహుజన ప్రజాప్రతినిధులకు ఆత్మీయ సన్మానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికి దాదాపు 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని అమలు చేయడంలో పాలకులు వైఫల్యం చెందారనేది స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. రాజ్యాధికారంలో దళితులకు, గిరిజనులకు వారి జనాభా దామాష ప్రకారం వాటా ఉంది. విద్యా ఉద్యోగాల్లో జనాభా దామాష ప్రకారం వాటా ఉంది. ఒకే సామాజిక స్థితిగతులు కలిగినటువంటి బలహీన వర్గాలకు ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా ఉద్యోగ రిజర్వేషన్లలో అసమానతలు ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రం ఒక పర్సంటేజ్తో అమలు చేస్తూ, స్థానిక సంస్థల్లో ఒక విధమైనటువంటి రిజర్వేషన్లు అమలు చేస్తూ, చట్టసభల్లో రిజర్వేషన్లు లేకపోవడం వల్ల దేశ జనాభాలో 56% ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని పార్లమెంటులో కావచ్చు, శాసనసభల్లో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, చట్టాలు చేసే వేదికల్లో ఆ గొంతు లేకపోవడం అనేది ఇప్పటికీ ఆ ప్రజలు వెనుకబాటుతనానికి ప్రధాన కారణంగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి భావించింది. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశం. ఏ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గాన్ని సమస్యలను ఐడెంటిఫై చేసి చట్టసభల్లో వాటికి చట్టాలు చేసేటువంటి అవకాశం ఉండాలా అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లోనూ వాటా ఉండాలా అనేటువంటి స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని అమలు చేయడంలో వైఫల్యం జరిగింది. ఇది ఏ ఒక్కరిని నిందించడం కాదు. ఇప్పటికైనా ఈరోజు విద్య వ్యాపారమైంది, వైద్యం వ్యాపారమైంది, ప్రకృతి వనరులు ఎవరు అధికారంలో ఉన్నారో వారు చేతుల్లో కబంధాస్తాల్లో ఉంది. ఇలాంటి సందర్భంలో 56% ఉన్నటువంటి జనాభా చేతిలో ఏ ఒక్క రైట్ అభివృద్ధి చెందడానికి లేకపోవడం వల్ల విద్యా ఉద్యోగాల్లోనూ చట్టసభల్లోనూ 44% రిజర్వేషన్లు కల్పించాలా అనే ప్రధానమైన డిమాండ్తో పాటు చట్టసభల్లో రిజర్వేషన్ల సాధనే ఏకైక అజెండాను రిజర్వేషన్ల పరిరక్షణ సమితి తీసుకొని ఆగస్టులో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి BC, SC, ST, minority ప్రజాప్రతినిధులను ఎందుకు ఆహ్వానిస్తున్నామంటే, ఈ అంశాన్ని చట్టసభల్లో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు అనేటువంటిది 3 సార్లు శాసనసభలో తీర్మానం చేశారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2 సార్లు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తీర్మానం చేశారు. వాటిని ఆంధ్రప్రదేశ్కే పరిమితం చేస్తూ పార్లమెంటులో చట్టం చేయాల్సినటువంటి చోట ఆ అంశాన్ని, ఆ డిమాండ్ని లేవనెత్తకపోవడం అనేటువంటిది బలహీన వర్గాలను ఒక విధంగా మోసం చేసినటువంటి వారిగానే రిజర్వేషన్ల పరిరక్షణ సమితి గుర్తిస్తుంది. అలాంటి మోసానికి అవకాశం లేకుండా చట్టసభల్లో రిజర్వేషన్ల ఏకైక అంశాన్ని, రిజర్వేషన్లు దేశవ్యాప్తంగా ఒకే ఫార్ములాను చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ 44% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి దశలవారీగా విద్యావంతుల్ని, మేధావుల్ని చైతన్యవంతం చేస్తూ ఉద్యోగులు, ప్రొఫెషనల్స్ ఈ ఉద్యమంలో కీలకమైనటువంటి బాధ్యతను చేపట్టాలని, రాజకీయాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఈ బాధ్యతను తమ భుజాల మీద వేసుకోవాలని చెప్పి అప్పీల్ చేస్తూ ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి రిజర్వేషన్ల పౌరుడు ముందుకు రావాలని అప్పీల్ చేస్తూ, ఈ సందర్భంగా ఈ అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, లేదా వివిధ వేదికలను ఏర్పాటు చేసుకొని బలహీన వర్గాల హక్కుల కోసం, సమాజంలో జరుగుతున్నటువంటి ఆర్థిక అసమానతలను పోగొట్టడం కోసం కృషి చేస్తున్న, ఉద్యమిస్తున్నటువంటి సంఘాల నేతలను కూడా ఆ సన్మాన కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి వారందరినీ సత్కరించడమే ఏకైక అజెండాగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఈ సౌత్ స్టేట్స్ నుంచి ఈ రిప్రజెంటేటివ్స్ని ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులుగా డాక్టర్ పోతుల నాగరాజు మీడియా ద్వారా రిజర్వేషన్ వర్గాల ప్రతినిధుల్ని అభ్యర్థిస్తాను.